Praise the Lord. మే పదహైదు రెండు వేల ఇరవై నాలుగు. శత్రువులను త్రొక్కు పరాక్రమశాలుల వలె ఉందురు. జెకర్యా గ్రంథము పదవ అధ్యాయం ఐదవ వచనము. గమనించినట్టయితే నా ప్రియ సహోదరుడా సహోదరి, ఉదయకాలము మనల్ని దేవుడు పరాక్రమశాలులుగా ఉంటారు అని ఆయన చెప్తూ ఉంటున్నాడు. మరి ఉదయకాలమున మనం గమనించవలసిన ఒక విషయం ఉంది. దేవుడు తన బిడలైన వారిని మరి విజయవంతముగా ఉండడానికి ఆయన సహాయం చేసే దేవుడు అంటున్నాడు. ఈ రోజుల్లో దేవుని ఎరిగిన బిడ్డలు, దేవుని నమ్మిన బిడ్డలు వారు ఎన్నో రకాల పోరాటాలలో వాళ్ళు ఉంటుండగా ఆ పోరాటాలలో దేవుడు వారికి తోడై ఉంటున్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని హింసలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుడు ఆయన బిడ్డలను ఆయన విజయం ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. అవును, ప్రతి ఒక్క పరిస్థితిని దేవుడు తన ఆధీనంలో ఉంచుకొని తను నమ్మిన బిడలను, తన వైపు చూస్తూ నిరీక్షణతో ఉన్న బిడలను ఆయన వారిని బలపరిచి ఇదిగో వారికి విజయాన్నిచ్చి నడిపించే దేవుడై ఉంటున్నాడు. ఈరోజు ఈ ఉదయకాలమున నిన్ను కూడా దేవుడు అదే రీతిగా ఆయన బలపరిచేవాడు. దేవుని రాకడ సమీపముగా ఉంది కాబట్టి దేవుని ఎరిగిన బిడలైన సంఘమైన మనము మన శత్రువులను మరి మనము అనగద్రొక్కి వారి మీద విజయము సాధించడానికి దేవుడు కృపను అనుగ్రహించబోతుంటున్నాడు. కాబట్టి భయపడకుండా నిశ్చింతగా ధైర్యముగా దేవుడు నా పక్షాన ఉన్నాడని గుర్తెరుగండి. ఎందుకంటే దేవుడు మన పక్షం నుండగా మనకు విరోధి ఎవడో అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన బిడలైన వారికి దేవుడు తోడుగా ఉండి నడిపించి బలపరిచే దేవుడిగా ఉంటున్నాడు. ఉదయకాలమున దేవుడు నిన్ను నన్ను బలపరచబోతూ ఉంటున్నాడు. ఉదయకాలమున దేవుడు నిన్ను నన్ను పరాక్రమశాలులుగా చేయబోతూ ఉంటున్నాడు. ఈరోజు మన ఎదుట ఉన్న ప్రతి శత్రువును త్రొక్కుటకు దేవుడు శక్తిని, సామర్థ్యాన్ని మనకు అనుగ్రహించబోతూ ఉంటున్నాడు. కాబట్టి దిగులు పడకుండా, జడియకుండా దేవుని వైపు చూస్తూ నిరీక్షణ కలిగి దేవుడు మనకు తోడై ఉన్నాడని విశ్వాసముతో ముందుకు వెళ్దాం. మనము విజయాన్ని పొందుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.